సాంప్రదాయాలకు, ఆచారాలకు పుట్టినిల్లు మన భారతదేశం. భారతీయ సంస్కృతిలో ఎన్నో ఆచారాలు, సంస్కృతులు కొనసాగుతున్నాయి. భారతదేశంలో కొనసాగుతున్న ఆచారాలలో చరణ స్పర్శకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. తల వంచి పెద్దల పాదాలను తాకడం అంటే మనలోని అహంకారాన్ని తగ్గించడం, వినయాన్ని చూపించడం, వారి జ్ఞానాన్ని, వారి యొక్క అనుభవాన్ని గౌరవించడం. పెద్దల ఆశీర్వాదం స్వచ్ఛమైన ప్రేమతో నిండి ఉంటుంది. దీర్ఘాయుష్షుతో ఉండాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వాదం వలన అదృష్టం, శక్తి పెరుగుతుందని విశ్వసిస్తారు. శాస్త్రవేత్తల ప్రకారం పాదాలను తాకేటప్పుడు శరీరంలోకి శక్తి వలయం ఏర్పడుతుంది. వేళ్ళ చివరల వరకు నరాలు ఉండటం వల్ల పాజిటివ్ ఎనర్జీ మనకు చేరుతుంది. అంతేకాదు, వంగి నమస్కరించడం శరీరానికి సహజ వ్యాయామంగా దోహదపడుతుంది. తల్లిదండ్రులు, తాతలు, గురువులు, జ్ఞాన అనుభవం ఉన్నవారికి పాదస్పర్శ చేయాలి అని పెద్దలు చెబుతుంటారు. కొత్త పని మొదలుపెట్టేటప్పుడు, పరీక్షలకు వెళ్ళే ముందు, విజయాలు సాధించినప్పుడు పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా ముఖ్యమని భారతదేశ ప్రజలు నమ్ముతారు. పెద్దల పాదాలను తాకడం చిన్న పని అనిపించవచ్చు, కానీ వారి ఆశీర్వాదాల రూపంలో వచ్చే శక్తి మన జీవితానికి అమూల్యమైన సంపదగా నిలుస్తుంది. ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు కొనసాగుతున్నప్పటికీ నమస్కారం అనే ఆచారానికి, సాంప్రదాయానికి భారతదేశ ప్రజలు ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వటం, ఆచరించడం జరుగుతోంది. అటువంటి గొప్ప ఆచారాన్ని గౌరవించడం, ఆచరించడం ఎంతో ఉత్తమము.